హాయ్ హలో గాయ్స్, నేను ఈరోజు అయితే ఒక ఇంట్రెస్టింగ్ క్వశ్చన్ అయితే మిమ్మల్ని అడగబోతున్నా. ప్లీజ్ క్వశ్చన్ అయితే చివరి వరకు వినండి. ఒక రాజ్యంలో రాజుగారు ఉండేవారు. రాజుగారి దగ్గర ఒక మంత్రి ఎప్పుడూ తెలివైన సలహాలు ఇస్తూ ఉండేవారు. రాజుగారికి ఒక కుమార్తె ఉండేది. ఆమెకి పెళ్లి చేయాలని రాజుగారు నిర్ణయించుకున్నారు. రాజుగారు మంత్రితో ఇలా అన్నారు, మంత్రి, అన్ని రాజ్యాల యువరాజులకు వర్తమానం పంపించి యువరానికి స్వయంవరం ఏర్పాటు చేయి అన్నారు. మంత్రి రాజుగారు చెప్పిన విధంగా స్వయంవరానికి ఏర్పాటు చేశారు. అన్ని రాజ్యాల నుంచి యువరాజులు వచ్చారు. యువరాజులకు అనేక రకాల విద్యలను పెట్టారు. అందులో అందరూ అందులో ఓడిపోగా ఇద్దరు యువరాజులు మాత్రం అన్ని విద్యల్లోనూ గెలిచారు. యువరాణిని ఎవరికిచ్చి పెళ్లి చేయాలో రాజుగారికి అర్థం కాలేదు. మంత్రిని సలహా అడిగారు. అప్పుడు మంత్రి ఆ ఇద్దరు యువరాజులకు ఒక పరీక్ష పెట్టారు. మూడు చీకటి గదులు ఉన్నాయి. ఒక గ ఒక గది పైన యువరాణి, రెండవ గది పైన పాము, మూడవ గది పైన పూలు అని రాశారు. మూడు గదుల్లో ఏ ఏ గదిలో ఏముంటుందో తెలియదు. ఒక గదిలో పాము ఉండొచ్చు, ఒక గదిలో పులి ఉండొచ్చు అని చెప్పారు మంత్రిగారు. పాము కరిస్తే అక్కడికక్కడే చనిపోతారు అని చెప్పారు. యువరాజులకు రెండు అవకాశాలు ఇస్తాము. ఒక గదిలోకి వెళ్ళి వచ్చి ఇంకొక గదిలోకి వెళ్ళొచ్చు అని చెప్పారు. ఇద్దరు యువరాజులలో ఒక యువరాజు భయపడి ఆగిపోయాడు. ఇంకొక యువరాజు ముందు ముందడుగు వేసి ఒక గదిలోకి వెళ్ళి పూల వర్షంతో వచ్చి ఇంకొక గదిలోకి వెళ్ళి యువరాణితో వచ్చాడు. యువరాజు ముందు ఏ గదిలోకి వెళ్ళాడో ఆ తర్వాత ఏ గదిలోకి వెళ్ళి యువరాణితో వచ్చాడో చెప్పాలి. ప్లీజ్ ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. Please subscribe my channel. నా నెక్స్ట్ వీడియోలో ఆన్సర్ నేను పోస్ట్ చేస్తాను. Thank you for watching.